మా మామ లక్ష ఇల్లు హైదరాబాద్ హైదరాబాద్లా రేవంత్ రెడ్డి వచ్చి లక్ష ఇల్లు కూల్చిండు హైదరాబాద్ పెట్టి అంటుండు నిన్నమననే వర్షాకాలం అయిపోయింది ప్రజలు ఎంత ఇబ్బందులు పడుతున్నారో చూస్తున్నాం వాళ్ళ మామ హైదరాబాద్ న్యూయార్క్ చేస్తా అని చెప్పి ఏం చేసిండా అంటే లక్ష ఇల్లు ఎక్కడ కట్టిండో మాకు తెలియదు ఇవనికి ఇచ్చిండో మాకు తెలియదు మరి ఆ లక్ష మంది వచ్చి రోడ్డు మీద వచ్చి చెప్పియమని చెప్పి కానీ ఒకటైతే చేసిన ఇల్లు అధికారులను అందరినీ చేతి కింద పెట్టుకొని ఇష్టానుసారంగా మీద చెరువుల మీద పర్మిషన్లు ఇచ్చి ఇవాళ హైదరాబాద్ నగరాన్ని తెలంగాణ వచ్చిన తర్వాత హైదరాబాద్ని ప్రపంచ ఖ్యాతి నగరంగా చేస్తా అని చెప్పిన వాళ్ళు మొత్తం మునిగిపోయే నగరం చేసి ఇవాళ రేవంత్ రెడ్డి గారి సర్కార్ వచ్చిన తర్వాత ఈ హైదరాబాద్ నగరం ప్రతి వానాకాలం చిన్న చిన్న వానలు పడితే కూడా ఎక్కడ పోలీని పరిస్థితి వస్తే హైదరాబాద్లో ఇల్లీగల్ గా చెరువుల మీద వాళ్ళను నాళ్ళ మీద కట్టినోళ్లకు వార్నింగ్లు ఇచ్చి కొన్ని మరీ దారుణంగా రివర్ బెడ్ల కట్టి ఉంటే కూలగొట్టే ప్రయత్నం చేసి ఈరోజు హైదరాబాద్లో ఎవరన్నా వాటర్ ఫ్రంట్ రివర్ ఫ్రంట్ నాలా మీద కడితే కుననీగా కూడా ఎవరు సిద్ధంగా లేడు దీనికి కారణము రేవంత్ రెడ్డి గారు హైడ్రా ఇవాళ ఎన్నికలు వచ్చినాయి కదా అని చెప్పి ఏ వేదికల మీద పడితే ఆ వేదికల మీద హరీత్ రావు గారు పనిగ్రాని మాటలు మాట్లాడుతుంటారు కేవలం గెలవాలన్న ఉద్దేశంతో తప్ప ఏది వాస్తవం లేదని మాట్లాడేదాన్ని సార్ ఒకప్పుడు ఆయన ట్రబుల్ షూటర్ అనుకుంటు ప్రతి ఎన్నికలలో ఆయన వచ్చిందంటే మనం హుజురాబాద్ ఎన్నికలలో చూసినాము కవర్లలో పైసలు పెట్టి ఓటర్లు ఇట్ల ప్రకారం ఇంటింటికి నిద్ర లేవక ముందే దర్వాదాల కింద వీచి తోసిపోయినట్టు జూబ్లీస్ కూడా చేద్దాం అనుకున్నాం